హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఇటీవల ఆ మెగాస్టార్ దాగా స్టార్ చిరంజీవి ప్రజారాజ్యాన్ని పులుసులో కలిపేసి అమ్మేసుకొని తన దగాతనాన్ని బాగానే చూపించుకున్నాడు. ఇంకా గుడ్డి అభిమానులు ఎవరైనా ఉంటే మీకు హ్యాట్స్ ఆఫ్. అతడి ఒక చిన్న వీడియో చూశాను. ఏంటి అంటే తన తాత గొప్ప రసికుడని. ఏ తాతో మరి తెలియదు. తల్లి అంజమ్మని కన్న తాతో, లేక తండ్రి వెంకట్రావుని కన్న తాతో. ఈ వెంకట్రావు అన్న ఇతడి తండ్రి అయితే బామ్మగారు దేవుడికి వెలిగించుకున్న దీపంలో సిగరెట్ వెలిగించుకునేంత దగులుబాజీ. కాబట్టి ఆ రక్తం ఇలాగే ఉంది. కాబట్టి ఇప్పుడు ఆ వెంకట్రావు తండ్రి రసికుడో లేక అంజమ్మ తండ్రి రసికుడో నాకు తెలియదు. బహుశా అంజమ్మ తండ్రి అనుకుంటాను. తల్లి తండ్రి తాత రసికుడట. అలాంటి బేకార్లని రసికులు అనర్రా నాయనా సినిమావాడా. మా చిన్నప్పుడైతే ముమ్లా ముఠాకోరు అనేవాడు. మిం MINDA, దాన్ని మీరే అనుకోండి అయ్యా, MINDA గాడు ఇది అనేవాడు. రసికుడు అనేవాడు కాదు. పెళ్ళాం జాలదు, ఇంకో ఇద్దరు బయట ఎందరో అట. లజ్జారహితమైన నవ్వుతో చెప్పుకున్నాడు. ఎంత చీదరేసిందో అది చూస్తే. కాబట్టి ఆ రక్తం కాబట్టే ఆ కొంపలో ఒక్కో ఆడపిల్లలకి మల్టిపుల్ విడాకులు, మల్టిపుల్ మ్యారేజ్లు. ఆ మగవాళ్ళు వాళ్ళకి అవే. అదే కదా పీకే అన్నవాడు, ఆ పవన్ కళ్యాణ్ వాడు, అతడు ఎక్స్పోజ్ చేసి చూపించింది. కావాలంటే మీరు కూడా చేసుకోండి, నా నాలుగో పెళ్ళాం నువ్వే రారా జగను అన్నంత నీచ నికృష్ట కుసంస్కారం అది. అలాంటి ఫ్యామిలీని ఓ మెగాస్టార్లంటూ మోస్తారే, అబ్బా! మూసిలో మునకలేయడం అంతకంటే చాలా స్వచ్ఛమైన పని అనుకోవాలి. ఎంత లజ్జారాహిత్యం ఈ సినిమా అభిమానం అన్నది. అక్కడ అభిమానం స్వీయ నా అభిమానం అహంకారాల్ని రేపితే సమాజం ఇక్కడికే వస్తుంది. ఎంత అసహ్యకరంగా ఉన్నదో. రసికుడట. ప్రతి నెగిటివ్ క్వాలిటీని, సిగ్గుపడవలసినటువంటి దుష్ట లక్షణానికి పాజిటివ్ క్యాప్షన్ పెట్టుకోవడం సినిమా రంగం చేసింది. దాని ఎక్స్ట్రీమ్లో ఒక పాయింట్ ఈ మెగా నటుడి దగా నటుడి statement. Check yourself common man. Cinema అభిమానులారా, హీరోల అభిమానులారా, వాళ్ళ పాత్రలు నిజం కావు, ఆ ప్రెజెంటేషన్స్ నిజం కావు, వాళ్ళ రియల్ వ్యక్తిత్వం ఏమిటి అన్నది ఇదిగో ఇలా కనిపిస్తూ ఉంది. దగుల్బాజీల్ని నెత్తిన పెట్టుకుంటే సమాజం కూడా దగుల్బాజీ స్థితికే వెళ్ళిపోతుంది. పరిశీలించి చూసుకోండి.
అసత్యమైన వాటిని నమ్ముతూ అభిమానాలు నిర్మించుకుని అది బలంగా ప్రొజెక్ట్ చేయబడి సమాజం ఒక వైపుకి నిమ్న స్థితిలోకి తరమబడి ఇదిగో ఫలితం ఇప్పుడు కనిపిస్తుంది. అది మా 32 ఏళ్ల కృషి తర్వాత ఇంకా ఎక్స్పోజ్ అవుతుంది, గమనించుకుందురు కానీ ఎదుర్కోండి. ముందు మన ఇంటిని, మన ఒంటిని, మన మనస్సుని మనం శుభ్రం చేసుకుందాం. ఇంటిని ఒంటిని ఎలా శుభ్రం చేసుకుంటామో మనసులో ఉండే దౌర్భాగ్యపు నీచపు ఆలోచనలని కూడా అలాగే నిర్మూలించుకోవాలి. అందుకే ప్రాణాయామం చెప్తుంది శాస్త్రం. ఆ సాధన చేసినప్పుడు కుంభించి మరీ మళ్ళీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు చేస్తున్నప్పుడు మనస్సులో ఉన్నటువంటి దుష్టపుట ఆలోచనలు, నీచపుట ఆలోచనలని తొలగదోసుకుండే శక్తి మన సూక్ష్మ శరీరానికి లభిస్తుంది. అందుకు సాధనలు చేయమంటారు. సంపద, ఇల్లు వాకిళ్ళు ఎలా శుభ్రం చేసుకుంటామో, భావ ఎలా పెంపొందించుకుంటామో, ఇంకో ఇంటి మీద ఇల్లు కట్టుకోవాలి, పొలం 1 ఎకరం ఉంటే చాలు, ఇంకో 4 ఎకరాలు కొనుక్కోవాలి అని ఎలా భౌతిక సంపదని వృద్ధి చేసుకునే ప్రయత్నం చేస్తామో, రక్షించుకునే ప్రయత్నం చేస్తామో, భావ సంపదని అంతకంటే పదిలంగా చూసుకోవాలి. ఎందుకంటే భావం బలంగా ఉంటేనే భౌతికంగా కూడా బలంగా ఉంటాం. లేకపోతే ఎంత లావు ఉన్నవాడైనా భావం ధైర్యం లేక పిరికితనంతో ఉంటే పారిపోతాడు. బక్కగా ఉన్నవాడైనా భావం, ధైర్యం అన్న భావం ఉంటే దేనికైనా ఎదుర్కొంటాడు. కాబట్టి స్థూల శరీరపు బలం కంటే సూక్ష్మ శరీరపు బలం ఇంకా ఎక్కువ, ప్రభావం కూడా ఇంకా ఎక్కువ. కాబట్టి స్థూల శరీరాన్ని ఎలా పోషించి రక్షించి శుభ్రంగా ఉంచుకునే ప్రయత్నం చేస్తామో, సూక్ష్మ శరీరాన్ని కూడా అంటే భావాలని కూడా అలాగే రక్షించుకోవాలి, పోషించుకోవాలి, బలోపేతం చేసుకోవాలి, దాన్ని పరివ్యాప్తి కూడా చేసుకోవాలి. ఈ విషయాన్ని పరిశీలించవలసిందిగా సామాన్యులందరినీ అర్థిస్తూ, ఆ మార్గంలో ఈశ్వరుడు మనల్ని నడిపించాలని ప్రార్థిస్తూ హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to win this war with wisdom as weapon. WWW. Thank you for watching.